Hi sir, good morning. This is Muralikrishna. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి హైదరాబాద్ తార్నాక నుంచి సికింద్రాబాద్ వెళ్ళే రూట్లో మనకి న్యూ మెట్టు కూడా వస్తుంది సార్. ఇది తార్నాక టు సికింద్రాబాద్ వెళ్ళే మెయిన్ రోడ్లో ఇప్పటికి మనకి ఫుట్ ఓవర్ ఫ్లైఓవర్ ఒకటి వస్తుంది. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి మనము. ఈ లోపలికి ఒక 300 మీటర్స్ వరకు లోపలికి వెళ్తే మనకి ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇది ప్రమోషనల్ వీడియో సార్. బిల్డర్ గారు చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు పాస్ చేస్తున్నాను. 1 2 ఏమైనా పెండింగ్స్ కానీ ఏమైనా ఉంటే డైరెక్ట్గా మీకు డిస్క్రిప్షన్లో వచ్చేసి బిల్డర్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది, కాంటాక్ట్ చేయగలరు. ఇది మెట్టుగూడలో సార్. ఇది బ్లాక్ ఏ, బ్లాక్ బి రెండు ఉన్నవి. ఇప్పుడు వచ్చేసి మీరు చూసేది block A sir. Block B already completed. ఇది బ్లాక్ ఏ వచ్చేసి మొత్తం 4 ఫ్లాట్లు అవైలబిలిటీలో ఉన్నాయి. అందులో 2 మార్టిగేజ్ ఉన్నాయి. ఈ మంత్లో క్లియర్ అయిపోతుందని చెప్పారు బిల్డర్ గారు. ఒకటి ఈస్ట్ ఫేస్, ఒకటి వెస్ట్ ఫేస్, 2 ఫ్లాట్లు ఉన్నాయి సార్. ఇవి వచ్చేసి 4th ఫ్లోర్లో ఉన్నాయి సార్. మనకి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, పవర్ బ్యాకెట్, జనరేటర్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ సార్ ఇప్పుడు మీరు చూసేది. మనకి car parking, lift, power backup అన్నీ ఉంది. New construction, ready to occupy sir. మీరు దయచేసి ఫుల్ వీడియో చూసిన తర్వాత బిల్డర్ గారికి ఫోన్ చేయగలరు సార్. ఇది కిచెన్ ఏరియా చూడవచ్చు. మనకి హాల్ కూడా ఎల్ షేప్లో వచ్చింది మనకి, మంచిగా చెక్ చేసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ సార్. మనకి హార్డ్లీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఒక 3 కిలోమీటర్స్ వస్తుంది. మనకి తార్నాక మెట్రో రైల్వే స్టేషన్ వచ్చేసి 2 కిలోమీటర్స్ వస్తుంది. మెట్టుగూడ మెట్రో రైల్వే స్టేషన్ వచ్చేసి 1 కిలోమీటర్ వస్తుంది. మనకి బస్సుకు వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్, బస్ స్టాండ్ వచ్చేసి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది సార్. మెయిన్ రోడ్డు ఓ 300-400 మీటర్స్. అంటే మొత్తం ట్రాన్స్పోర్టేషన్కి ఎటువంటి ప్రాబ్లం లేదు సార్ మనకి. సిటీ మెయిన్ సెంటర్ ఇది. ఇది వచ్చేసి 4th floor sir. నేను ఎక్కడ కూడా ఒక లైట్ కూడా వేయలేదు, ఒక లైట్ కూడా వేయకుండా తీస్తున్నాను. మొత్తం వెంటిలేషన్ చెక్ చేసుకోవచ్చు అంతా కూడా. ఇది కామన్ బాత్రూమ్ సార్. ఇది కామన్ బాత్రూమ్.
ఇది 1050 SFT sir, 2 BHK flat, fourth floor, east facing, new construction sir. మనకి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉంది. మీ ప్రాపర్టీస్ కూడా ఏమన్నా అమ్మే ఉంటే మా ఛానల్ త్రూ ప్రమోషన్ చేస్తాం సార్. ఎవరికి ఎటువంటి ఒక సింగిల్ రూపీ కూడా కమిషన్ ఇచ్చేది లేదు. మేము నామినల్ ఛార్జెస్ తీసుకొని మీ ప్రాపర్టీ వచ్చేసి ప్రమోట్ చేస్తాము. మీకు హోమ్ లోన్ కావాలన్నా, మార్టిగేజ్ లోన్ కావాలన్నా, construction loan, any property related loans, private finance కావాలన్నా కానీ ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కూడా కాంటాక్ట్ చేయండి సార్. ప్రమోషన్స్ అయినా కానీ లోన్స్ అయినా కానీ మేము హ్యాండిల్ చేస్తాము. మీకు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బిల్డర్ సార్ గారికి కాల్ చేయండి సార్. ఇది 1050 SFT. మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 50 Yds వస్తుంది. ఈచ్ ఫ్లోర్ వచ్చి 4 ఫ్లాట్లు, మొత్తం వచ్చేసి 4 ఫ్లోర్లు, 16 ఫ్లాట్లు. బ్లాక్ ఏ 16, బ్లాక్ బి 16 సార్. మొత్తం 32. మినీ గ్రేటెడ్ కమ్యూనిటీ లెక్క ఉంటుంది. మంచిగా మెయింటెనెన్స్ కూడా అంతా కూడా బాగా ఉంది. బ్లాక్ బి మొత్తం ఫుల్ఫిల్ అయినాయి సార్. ఇది వచ్చేసి లేటెస్ట్ ఇయర్, మొన్న recent construction, ready to occupy. దీంట్లో కూడా అన్ని సేల్ అయ్యాయి. ఒక ఈస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్ మాత్రం ఫ్రీ హోల్డ్. 2 GHMC మార్టిగేజ్లు ఉన్నాయి. అవి కూడా ఈ మంత్లో రిలీజ్ అవుతాయని చెప్పారు సార్ వాళ్ళు. మనకి ఇక్కడ బాల్కనీ ఏరియాలో కూడా వాషింగ్ మిషన్కి కానీ అన్నిటికి కానీ పైప్ లైన్ కానీ అన్నీ కూడా ఫిట్ చేసి ఉన్నది. మనకి మంచినీళ్ళు, బోర్ వాటర్ రెండు కూడా ఉన్నవి. ప్రమోషన్స్ గురించి కూడా ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి సార్. మీ ప్రాపర్టీ ఏమన్నా అమ్మేది ఉన్నా కానీ మేము మినిమం ఛార్జెస్తో మేము ప్రమోషన్ చేస్తాం సార్. ఇవన్నీ కూడా ఒకటి రెండు సార్లు రిపీట్ చేసి చెప్తున్నా చూసాను sir. 2 BHK flat, 1050 SFT. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది, east facing, new construction sir. ఇది వచ్చేసి ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కానీ మీరు బిల్డర్ గారిని కాంటాక్ట్ చేయొచ్చు. కింద డిస్క్రిప్షన్లో బిల్డర్ గారి నెంబర్ ఇస్తున్నాను. Thank you sir, have a nice day.